హాయ్ మాస్టర్స్, ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిన నా గురుదేవుల పాదపద్మములందరికీ నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ. శ్రీ ఎం గారి గురించి మనం కొద్ది రోజులుగా మరి స్వాధ్యాయం చేసుకుంటున్నామండి. ఈరోజు మనం మరి ముగ్గురు సన్యాసుల్లో ఒకరైన అభేదానంద స్వామి, అలాగే రెండో వారైన చంపజంతి స్వామి గారి గురించి తెలుసుకుంటున్నాము. చంపజంతి స్వామి గారి దగ్గరికి శ్రీ అమ్మగారు వెళ్ళినప్పుడు రామాయణం అని అన్నారు కదా ఆయన. ఈయన ఏమనుకున్నారు, రామాయణం అంటే వాల్మీకి రచించిన ఆది కావ్యం అనుకున్నారు. నేను అది చదివాను కానీ అని చెప్తూ మధ్యలోనే ఉండగానే చదవడం సరిపోదు అని చంపజంతి స్వామి చెప్తారు. ఎందుకంటే రామాయణం అని అంటున్నారు ఆయన, రామాయణం కాదండి ఇక్కడ రా మాయణం కింద విడగొట్టారనమాట. అదేంటో చూద్దాం మరి శ్రీ అమ్మగారి మాటలో. ఈసారి నాకు అర్థమైంది, నొక్కి చెప్పడంతో స్పష్టమైంది, ఈయన రామాయణ మహాకావ్యాల గురించి మాట్లాడటం లేదు. ఆయన ఆ మాటను రెండుగా రా మాయణంగా విడదీశారు. అప్పుడు ఆయన చెప్పాడు, రా అంటే రాత్రి, చీకటి, ఇర్రుట్టు, ఆ చీకటి పోవాలి, అప్పుడే నువ్వు రాముణ్ణి చూస్తావు అని అర్థమన్నమాట. నేను నా చెవులను నమ్మలేకపోయాను. పూర్వం టీ చేసుకునే ఒక నిరక్షరాస్యుడు ఇక్కడ ఇంత సూటి మాటల్లో ఒక గొప్ప వేదాంత సత్యాన్ని ప్రకటించారు. సత్యమైన రాముణ్ణి దర్శించటానికి ముందు అజ్ఞాన అంధకారం పోవలసిందే. చెట్టు నుంచి చెట్టుకి ఉరుకుతూ గింజలు తింటూ కోతిలాగా ప్రవర్తించిన అతనేనా ఇతను అని అనిపించింది నాకు. ఆయన మౌనంలోకి వెళ్ళిపోయాడు. నేను ఒక అరగంట పైగా వేచి ఉండి తరువాత సెలవు తీసుకుందామని నిశ్చయించుకున్నాను. వెళ్ళి వస్తానని చెప్పడానికి లేచి నిలుచుని ఆయన పాదాలను తాకాను. ఆయన స్ఫుటంగా కోతి మాదిరి ధ్వనిని చేసి తన కుడి చేతి చూపుడు వేలతో నా నుదిటిని తాకాడు. నేను అక్కడి నుంచి అవతలకి నడిచి, అప్పటికే ఆలస్యం అయిపోయింది కనుక త్వర త్వరగా బస్ స్టాండ్కి వెళ్ళాను. బస్సులో కూర్చుని నేను చీకటి పోవాల్సిందే, అవును చీకటి పోవాల్సిందే అని ఆలోచిస్తూనే ఉన్నాను.
ఆ ఇద్దరు మహాత్ముల కన్నా స్వామి తపస్యానంద పూర్తిగా వేరైన వాడు. అప్పుడు ఆయన షష్టమంగళం దగ్గరున్న రామకృష్ణ మిషన్ కి అధ్యక్షుడిగా ఉండేవాడు. మూడో సన్యాసి ఎవరండి? తపస్యానంద. ఆయన రామకృష్ణ మిషన్ కి అధ్యక్షుడిగా ఉండేవారంట. అంటే ramakrishna paramahansa వారి యొక్క పరంపరలో వస్తున్న గురువు అన్నమాట ఆయన తపస్యానంద. రామకృష్ణ మిషన్ వాళ్ళు ఉచితమైన ఒక ఆసుపత్రిని కూడా నడిపేవాళ్ళు. నేను మహాత్ముడైన ramakrishna paramahansa గురించి, ఆయన ప్రఖ్యాత శిష్యుడు సాటిలేని స్వామి vevekananda గురించి చదివాను తప్ప త్రివేంద్రంలోని రామకృష్ణ మిషన్ శాఖ ఒకటి ఉందన్న సంగతి నాకు తెలియదు. దాని ఉనికిని ఈ విధంగా కనుక్కున్నాను. త్రివేంద్రం సార్వజనిక గ్రంథాలయం నుంచి అనతి దూరంలో మ్యూజియం గార్డెన్ అనే అందమైన తోట ఉండేది. అక్కడే నేను మొదట the complete works of Swami Vivekananda అనే అద్భుత పుస్తక సంపుటాలను చదివాను. గ్రంథాలయం నుంచి తోటకి నడిచి అక్కడ ఉన్న బల్లల్లో ఒక దాని మీద మౌనంగా కూర్చోవడం నా అలవాటు. ఒక రోజున ప్రకాశవంతమైన ముఖంతో జేగురు బట్టలు కట్టుకున్న ఒక యువక సన్యాసిని కలుసుకున్నాను. కుతూహలంతో అతను ఎవరని అడిగాను. అతను ఒక శిశువులాగా నవ్వి తాను రామకృష్ణ మిషన్ తాలూకు వాణ్ణి చెప్పాడు. అది ఎంతో దూరం కాదు, నేను ఆశ్రమాన్ని దర్శించవచ్చునా అని అడిగాను. తప్పకుండా, నీవు మా నాయకుడు మహాత్ముడు అయిన స్వామి తపస్యానంద గారిని కలుసుకోవాలి, ఎప్పుడైనా రా, నా పేరు గోలకానంద అని మళ్ళీ నవ్వుతూ అన్నాడతను. అంచేత ఒక ఆదివారం పొద్దున్న నేను వెళ్ళాను అక్కడికి. స్వామి గోలకానంద నన్ను స్వామి తపస్యానందజీకి పరిచయం చేశాడు. ఆయన రామకృష్ణ వర్గ సన్యాసులందరిలాగానే కాషాయ కుర్తా ధోతిలో ఉన్నాడు. ఎవరికైనా ఆయన చూడగానే కలిగే మొదటి మనోభావం నిష్ఠురత్వము, క్రమశిక్షణ. అయితే రోజులు గడిచిన కొద్దీ ఉద్దేశపూర్వకంగా నిర్మించినట్టున్న ముఖభాగం వెనుక బాగా దాగి ఉన్న మార్ధవము, వాత్సల్యము ఉన్నాయని నేను తెలుసుకున్నాను. అంటే ఆయన మొహం చూడగానే ఎలా అనిపిస్తుంది అంటే చాలా నిష్ఠూరతత్వంతో కూడి ఉన్నట్టు మనకి కనిపిస్తుందండి. కానీ ఆయనతో ఎవరైతే సాంగత్యం చేస్తారో వాళ్ళకే ఎంతో మార్ధవంగా ఉంటారు, ఎంతో వాత్సల్యం అంటే ఎంతో ప్రేమతో ఆయన కూడుకుని ఉంటారన్న విషయం తెలుసుకుంటారు. అలాగే శ్రీ అమ్మగారు కూడా తెలుసుకున్నారు. నేను చాలా విషయాలను, ముఖ్యంగా రామకృష్ణ vevekananda ఉద్యమం గురించి ఆయన నుంచి తెలుసుకున్నాను. మొదటిసారిగా నేను మానవ జాతికి చేసే సేవ మాధవ సేవే అని స్వామి vevekananda సూక్తిగా అర్థం చేసుకోగలిగాను.
ఆ మహాసన్యాసి vevekananda డి ప్రేమ భావమయమైన హృదయం దుఃఖ తప్తమైన మానవ కోటి కోసం ఏ విధంగా ఎంతగా బాధపడిందో నాకు తోచింది. రామకృష్ణ ఉద్యమం గురించి రామకృష్ణుల శిష్యుల్లో అత్యంతము గొప్పవాడైన స్వామి vevekananda ఆజ్ఞకు లోబడి అవిశ్రాంతంగా పనిచేసిన ప్రముఖుల గురించి తపస్యానంద నాకు బోధపడేలా చెప్పారు. ఆయనేమో స్వామి శివానంద శిష్యులు. తపస్యానంద గారు ఎవరండి? స్వామి శివానంద శిష్యులు. శివానందుల మహాపురుష మహారాజుగా ప్రసిద్ధులు. ఆయన శ్రీ రామకృష్ణ పరమహంసకు ప్రత్యక్ష శిష్యులు. శ్రీ రామకృష్ణుల భార్య అయిన శారదాదేవిని సేవించిన వాడాయన. ఆవిడ ఆయనను చాలాసార్లు దీవించింది. స్వామి తపస్యానంద గాని నన్ను ప్రొఫెసర్ బాలకృష్ణన్ నాయర్కు పరిచయం చేశారు. నాయర్ గారు స్వామి ఉద్దేశ్యరీత్యా భార్యా బిడ్డలతో కుటుంబ జీవనం నడుపుతూనే అత్యున్నతమైన వేదాంత శిఖరాలను అధిరోహించిన వారు. చాలా ఆదివారాలు కలరి అభ్యసించటానికి నేను శంగుముఖం బీచ్కి వెళ్లే తోవ మధ్యలో ప్రొఫెసర్ బాలకృష్ణన్ నాయర్ గారింటికి వెళ్ళి సరళమైన భాషలో చాలా వరకు శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన పిట్టకథల్ని ఉపయోగిస్తూ వేదాంత ప్రబోధాలను ఆయన వ్యాఖ్యానిస్తూ ఉండగా నేను వినేవాణ్ణి. చాలా ఏళ్ల తరువాత స్వామి తపస్యానంద Chennai లోని రామకృష్ణ మిషన్కు ప్రధాన నాయకుడుగాను మొత్తం రామకృష్ణ వర్గానికి ఉపాధ్యక్షుడుగాను ఉన్నప్పుడు ఆయన ఉదారంగా నాకు రామకృష్ణ మంత్రదీక్షనిచ్చారు. అంతకుముందు రామకృష్ణ పీఠం తాలూకు వివిధ కేంద్రాలలో శిష్యుడిగా కొంతకాలం గడిపినప్పటికీ నన్ను ఆ మంత్రం చేరలేదు. దీనికోసం వారికి ఎప్పటికీ కృతజ్ఞుడై ఉంటాను. ఏది ఎప్పుడు ఎక్కడ మనకి ప్రాప్తించాలో దాన్ని పొందే అర్హత ఉన్నప్పుడు మాత్రమే అది మంత్రమైన, వస్తువైనా, దీవెనైనా ఆ రూపంలో మనకి వచ్చి చేరుతుంది ఫ్రెండ్స్. ఆ మంత్రదీక్ష ఇచ్చినందుకు స్వామి తపస్యానందని ఎప్పుడూ మర్చిపోలేను, కృతజ్ఞుడై ఉంటాను అని చెప్తున్నారు. ఈ విధంగా మరి శ్రీ అమ్మగారి యొక్క జీవితంలో అభేదానంద స్వామి, చంపజంతి స్వామి, తపస్యానంద స్వామి వీళ్ళ యొక్క కలయిక, వాళ్ళ ద్వారా అతను పొందిన అనుభవాలని మనకి చక్కగా వివరించడం జరిగిందండి. రేపు మహిమ 12వ అధ్యాయం ఆమె గురించి తెలుసుకుందాం. మహిమ ఒక గొప్ప మాత. ఆవిడ గురించి మరి శ్రీ అమ్మగారు ఏం చెప్తున్నారు ఆయన మాటల్లోనే రేపు తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. మీరు విన్న ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి. Thank you friends, అందరికీ కూడా thank you for watching.